రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ దేశాలతో పోటీ పడేలా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందించిందని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు. పెద్దపల్లిలో ఇల్లు లేని వారికి ఇళ్ల పట్టాల పంపిణీ, రామగుండం సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. దేశంలోనే తొలిసారిగా పేదలకు సన్నబియ్యం అందిస్తున్నామని, ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం వంటి సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేస్తున్నామని ఆయన వెల్లడించారు.
వాళ్ళు ఎవరైతే ఇల్లు లేదని ఆవేదనగా చెప్పారో ఆ పేదవాళ్ల గుండె చప్పుళ్ళు విని ఇవాళ వాళ్ళందరూ ఆత్మగౌరవంతో బతకటం కోసమే ఇందిరమ్మ ఇళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మూడు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేపట్టింది. ఇది మామూలు విషయం కాదు. ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ ఏదో శాంక్షన్ చేశాం వదిలేశామనే కార్యక్రమం కాదు. మీ ఆత్మగౌరవంతో మీరు బతకాలనే ఆలోచనతో మేము శాంక్షన్ చేస్తా ఉన్నాం. మీరు కట్టుకోండి. ప్రతి వారం మీరు ఇల్లు పూర్తి చేస్తూ ఉంటే వారం వారం మీకు బిల్లులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ధైర్యంగా హౌసింగ్ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పటమే కాదు, చేసి చూపిస్తా ఉన్నాం. ఈరోజు వారం వారం మీరు ఇల్లు ఎంతవరకు పూర్తి చేసుకున్నారో బిల్లు అప్లోడ్ చేస్తే ఆ వారం వారం ఈరోజు బిల్లులు రిలీజ్ చేస్తా ఉన్నాం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేద ప్రజలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పొందినటువంటి లబ్ధిదారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్క రోజు కూడా మీరు ఆలస్యం చేయబాకండి. మీ ఇంటి నిర్మాణం రోజు రోజు త్వర త్వరగా కట్టుకోండి. ప్రతి వారం ఇది రాష్ట్రం మొత్తానికి చెప్తా ఉన్నాం, ప్రతి వారం మీకు బిల్లులు ఇస్తాం. త్వరితగతిన మీరు ఇల్లు పూర్తి చేసుకొని ఆత్మగౌరవంతో మీరు గృహప్రవేశం చేసినప్పుడే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందం, ఆనందం, మా అందరికీ తృప్తి ఉంటుందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆనాటి పేదవాళ్ళు